బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజు ఉదయం హనుమంత వాహనం. వరద హస్తం దాల్చిన వెంకటాద్రి రాముడు హనుమద్వాహనంపై ఊరేగుతాడు. హనుమంతుడు భగవద్భక్తులలో అగ్రగణ్యుడు. రామాయణంలో మారుతీ స్థానం అద్వితీయం. చతుర్వేద నిష్ణాతుడిగా, నవవ్యాకరణ పండితుడిగా, లంకా భీకరుడిగా ప్రసిద్ధుడైన ఆంజనేయుడు వెంకటాద్రివాసుని మూపున వహించి తిరువీధులలో దర్శనమివ్వడం భక్తకోటికి హర్షోత్కర్షం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాద్రువేత్. బుద్ధి, బలము, యశస్సు, ధైర్యము, ఆరోగ్యం, అజాడ్యం, వక్తృత్వం హనుమంతుని స్మరిస్తే లభిస్తాయి. హనుమంతుడు చిరంజీవి. రాముడు భక్తాగ్రగణ్యుడైన హనుమకు ఆత్మతత్వాన్ని బోధించినట్లు ప్రాచీన వాన్మయం నుండి తెలుస్తోంది. శ్రీవైష్ణవ సంప్రదాయంలో గరుడ సేవను పెరియ తిరువడి, ఈ హనుమద్వాహన సేవను సిరియ తిరువడిగా కీర్తిస్తున్నారు. గురు శిష్యులై శ్రీరామ హనుమంతులు తత్వ వివేచన కావించిన మహనీయులు గనుక బాహ్య వాహక రూపంలో ఈ ఇరువురినీ చూచిన వారికి తత్వం కరతలామలకం అవుతుంది. ఇక సాయంత్రం 4 గంటలకు స్వర్ణ రథంపై శ్రీదేవి భూదేవులతో మలయప్ప స్వామి దర్శనం కడు వైభవం. విశేషించి భక్తుల నృత్యాలు, వివిధ భజన బృందాల కోలాటాలు అత్యంత రమణీయం. ఈ విధంగా వెంకటాద్రి కృష్ణుని రథయాత్ర స్వర్ణకాంతులీనుతూ ముందుకు సాగుతుంది. వాటి రథగమనాన్ని వీక్షించిన ద్వారకా ప్రజలకు కలిగిన ఆనందమే నేటి స్వర్ణరథంలోని కేశవుని చూచిన భక్తులకు కూడా సిద్ధిస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. తదుపరి బ్రహ్మోత్సవాలలో ఆరవ రోజు రాత్రి 7 గంటలకు గజవాహనంపై శ్రీనివాస ప్రభువు కనువిందు చేస్తారు. గజం వాహనంగా ఆనాటి నుండి ప్రసిద్ధమే. పూర్వం యుద్ధాలలో రథ గజాస్వాలను వాహనాలుగా ఉపయోగించేవారు. తక్రాంతం భోజనం గజాంతం ఐశ్వర్యం అన్నట్లు మహాసంపన్నుల వాకిట పూర్వం గజరాజులు నిలిచి ఉండేవి. రాజులను పట్టాభిషేకాది సమయాలలో గజాధిష్ఠితుల్ని చేసి ఊరేగిస్తారు. ఒక విశిష్ట వ్యక్తిని ఘనంగా సన్మానించాల్సి వస్తే గజారోహణం గావించే ప్రక్రియ నేటికీ ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు గజవాహనారూఢుడై తిరువీధుల్లో తిరగడం భక్తులకు మరపురాని దృశ్యం. స్వామి గజవాహనాన్ని అధిష్ఠించిన రోజే కాక ప్రతిరోజు బ్రహ్మోత్సవాలలో వాహన సేవ సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానముల గజరాజులు పాలుపంచుకుంటాయి.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.